అందరికీ నమస్కారం. Welcome to Dinavahi news channel. ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా టీవీ ఛానల్స్లో ఊదరగొట్టి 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 చూపించిన ఒక వార్తను చూసి బాధతో ఈ విశ్లేషణ చేస్తున్నాం. బాధతోటే చేస్తున్నాం నిజంగా. ఆ వార్త ఏంటంటే, సినిమా యాక్టర్ సమంత, దర్శకుడు రాజ్ నిడిమోలు వాళ్ళ పెళ్లి వార్త. ఓ ఊదరగొట్టేస్తున్నారు టీవీలు. ఈ టీవీ లేదు, ఆ టీవీ లేదు, ఆ టీవీ లేదు, ఈ టీవీ లేదు, అన్ని టీవీలు ఇవి. ఇది పెద్ద వార్త. ఇప్పుడు ఆ పెళ్ళి ఆగిపోతే, ఆ పెళ్ళి వాళ్ళు చేసుకోకపోతే ఏంటి, రాష్ట్రానికి నష్టమా, దేశానికి నష్టమా? ఎందుకు అంత ఇదిగా చూపించవలసి వస్తుంది ఆ పెళ్లి గురించి? వీళ్ళే కాదు, సమంత పెళ్ళే కాదు, ఏ సినిమా యాక్టర్ పెళ్ళైనా సరే ఎందుకు? ఏంటి టీవీలకి ఇంక వేరే పని ఏం లేదా? ఒక పక్కన రాష్ట్రం తుఫానుతోటి కొట్టుకుపోతోంది, రైతులు పంటలు నష్టపోతున్నారు, ప్రజల ఆస్తులు నష్టపోతున్నారు. అవి చూపించట్లేదు, వాటి గురించి చెప్పట్లేదు. గత 2.5 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వృద్ధులకు కొత్త పింఛన్లు రాయలేదు, వితంతులకు కొత్త పింఛన్లు రాయలేదు, అంగవైకల్యం కలిగిన వాడు కొత్త పింఛన్లు రాయలేదు. వాటి గురించి ఎవరు మాట్లాడట్లేదు, ఎవరు అడగట్లేదు మీడియా. 2.5 సంవత్సరాలు బట్టి పింఛన్లు లేవు, కొత్త పింఛన్లు లేనే లేవు. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా లేవు పింఛన్లు. వాటి గురించి ఏ మీడియా అడగట్లేదు. అవి కనపట్లేదా, వినపట్లేదా మీడియాకి? సమంత పెళ్లి కావాల్సి వచ్చిందా ఇప్పుడు? సూపర్ 6 పథకంలో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన సూపర్ 6 పథకంలో 2 పథకాలు ఇంకా అమలుపరచలేదు. నిరుద్యోగ వృత్తి అమలుపరచలేదు. అలాగే మహాశక్తి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు వచ్చిన స్త్రీలకి నెలకు 1500 రూపాయలు ఇస్తానని చెప్పన్నారు, అది అమలుపరచలేదు. వాటి గురించి ఏ మీడియా ప్రశ్నించదే? అవసరం లేదా మీడియాకి అది? ఏజెన్సీ ఏరియాలో ఈరోజు కూడా ఒక హాస్పిటల్లో జాయిన్ వాళ్ళ డోలీల మీద మోసుకెళ్తున్నారు ప్రజల్ని. అది కనపట్లేదు ఆ మీడియాకి? అక్కడ విద్యా క్వాలిటీ ఎలా ఉంది ఏజెన్సీ ఏరియాలో, అది కనపట్లేదు ఆ మీడియాకి? పల్లెటూళ్ళలో, కొన్ని పల్లెటూళ్ళలో విద్యా సదుపాయాలు లేవు, వైద్య సదుపాయాలు లేవు, అవి కనపట్లేదు అప్పుడు మీడియాకి? సమంత పెళ్లి కావాల్సి వచ్చిందా మీకు?
మీ టీఆర్పీల గురించి పెడితే దాన్ని చెప్పండి, మేము టీఆర్పీల గురించే ఉన్నాము, మాది మీడియా కాదు, ఒక ఎంటర్టైన్మెంట్ మేము ఏజెంట్స్మి అని చెప్పి చెప్పండి. మీడియా కింద పోజులు పెడతారు ఎందుకు మీరు? ఇది మేము దేశాన్ని ఉత్తరిస్తున్నామని చెప్పి గెడ్డాలు పెంచుకుని టైర్లు కట్టేసేసి కోట్లు దొడుక్కుని మేమే ఉన్నాం, మేమే ప్రజల గురించే ఉన్నాం, ఏంటి ఆ మాటలేంటి? ఈ చేతల పనులేంటి? మీ టీఆర్పీ గురించి అయితే టీఆర్పీ గురించే ఉన్నామని చెప్పండి. మేము మీడియా కాదు, మేము ఏజెంట్లమే, ఎంటర్టైన్మెంట్ ఏజెంట్లమే అని చెప్పండి మీరు. కొత్త ప్రభుత్వం ఆర్థికంగా ఉంది, ఎలా ఉంది పరిస్థితి, దాని పరిస్థితి, ప్రభుత్వ పరిస్థితి ఎలా ఉంది, ఏం చేస్తుంది ప్రభుత్వం? ఒక పక్కన ఇన్వెస్ట్మెంట్ అంటున్నారు, ఇన్ని లక్షల అనుభవాలు జరిగాయి, అవి ఎప్పుడు గ్రౌండ్ అవుతాయి, ఆ విషయాలు లేవా మీకు? తెలుసుకోవాల్సిన అవసరం మీకు లేదా? అమరావతి రైతులు ఈ 18 సంవత్సరాలు 18 నెలలైంది కొత్త ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి, వాళ్ళు అనుకూల ప్రభుత్వం వచ్చి, ఎందుకు వాళ్ళ సమస్యలు ఇంకా ఎందుకు తీరలేదు, ఎందుకు పరిష్కరించబడలేదు, వాటి గురించి చెప్పరా మీరు? అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఎంత స్పీడ్గా జరుగుతున్నాయి, ఎలా స్లోగా జరుగుతున్నాయా, వాటి గురించి చెప్పరా మీరు? పోలవరం ప్రాజెక్ట్ ఎలా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, దాని గురించి చెప్పరా మీరు? ఆ బాధ్యత లేదా మీకు? విశాఖ స్టీల్ ప్లాంట్ విషయం ఏంటి, దాని గురించి నిజాలు చెప్పరా మీరు? ఎన్ని ఐటీస్ కంపెనీస్ వచ్చాయి విశాఖపట్నం, ఎన్ని గ్రౌండ్ అయ్యేటట్టున్నాయి, ఎన్ని ఎంఓయూలు జరిగాయి, వాటి గురించి చెప్పరా ప్రజలకు మీరు? ఏ కంపెనీకి ఏమి రాయితీలు ప్రభుత్వం ఇస్తోంది, అవి చెప్పరా మీరు? మెడికల్ కాలేజీ విషయాలు ఏంటి? అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ వాటి గురించి దుమ్మెత్తి పోసుకుంటున్నారు ఒకళ్ళు, వాటిలో నిజాలేంటి, ఇవి ప్రజలకు చెప్పరా మీరు? ఇదివరకు ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి తేడా ఏంటి చెప్పరా మీరు? ఇదివరకు ప్రభుత్వంలో స్వేచ్ఛ లేకుండా ప్రజలు ఎన్ని బాధలు పడ్డారో అవి వాటి గురించి చెప్పరా మీరు? మీదేంటి, మీ బాధ్యత ఏంటి అసలు, మీ మీడియా బాధ్యత? సినిమా యాక్టర్ల పెళ్ళిళ్ళ గురించి ఒక టీవీ ఛానల్ చూస్తే ఏ చీర కట్టుకుంది, ఎర్ర చీర కట్టుకుందట, ఏంటది? సినిమా యాక్టర్ ఏ చీర కట్టుకుంటే నీకెందుకు? అది మీడియాకు అవసరమా? ప్రజలకు అవసరమా అది? ఆ పెళ్ళి చేసుకుంటే ఎవడికి కావాలి, చేసుకోకపోతే ఎవడికి కావాలి? చేసుకుంటున్నారు, విడిపోతున్నారు, మళ్ళీ ఇంకోళ్ళు చేసుకుంటున్నారు, ఇంకోళ్ళు విడిపోతున్నారు, ఇదే కదా వాళ్ళు చేసే కార్యక్రమాలు. అవి వార్తల కింద చూపిస్తారా మీరు ప్రజలకి? ఎందుకన్నా వేరే బాధ్యత లేదా మీకు? మీ వృత్తి అదే. ఏం మీడియా అండి ఇది? నాలుగో స్తంభం అంటారు, ఇదా నాలుగో స్తంభం? సినిమా యాక్టర్ల పెళ్ళిళ్ళ గురించి చెప్పేది ఆ నాలుగో స్తంభం.
వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకపోతే రాష్ట్రం ఏమైనా కొంపలు మునిగిపోతే గోదావరిలో మునిగిపోతుందా? చేసుకుంటే ఏమైనా కలిసి వచ్చేస్తుందా రాష్ట్రానికి? ఈ వార్తలు ఇప్పుడు అవసరమా? అర్జెంటా? దాని గురించి మీరేమో టీవీలో ఊరికే రెచ్చిపోవడమా? ఏంటండి అసలు మీడియా నిర్వచనం తెలుసా మీకు? సమంత పెళ్లి కూతురికి ఏ చీర కట్టుకుంది? ఏ చీర కట్టుకుంటే నీకేమయ్యా? నీకెందుకు? ప్రజలకెందుకు? వాళ్ళు చేసుకుంటే ఎందుకు, చేసుకోకపోతే ఎందుకు పెళ్ళి? ఎవరికి అవసరం వాళ్ళ పెళ్ళి విషయం? మీరు డబ్బులకు అమ్ముడుపోతే అమ్ముడుపోండి. అది బ్రాడ్కాస్ట్ చేస్తే మాకు ఇన్ని ఖర్చులు, ఇన్ని లక్షలు వస్తాయనుకుంటే చేసుకోండి, అది చెప్పండి ముందు. అంతేగా దేశాన్ని ఉద్ధరించి పూజలు పెట్టకండి. మేమేదో దేశం గురించే బతుకుతున్నాం, ప్రజల గురించే బతుకుతున్నాం అంటే పూజలు పెట్టకండి. చెప్పండి, మేము డబ్బు కొన్ని తీసుకున్నాం, మీకు బ్రాడ్కాస్ట్ చేస్తున్నాం, మీకు ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే చెప్పండి, అని చెప్పేయండి. అలా చెప్పే దమ్ము ఉండాలి మీకు. ప్రజలు ఎప్పుడు మీ మాట నమ్ముతారు అనుకోకండి. మీడియా కనుక ఉన్నట్టయితే ప్రజల పక్షాన్ని నిలబడండి, ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. పెన్షన్లు ఎందుకు ఇవ్వట్లేదు? కొత్త పింఛన్లు 18 నెలలు అయింది, ఇంకా ఎందుకు మీరు కొత్త పింఛన్లు రాయట్లేదు అని అడగండి ప్రభుత్వాన్ని. నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వలేదు? మీరు సూపర్ 6లో ఇచ్చారు, హామీ ఇచ్చారు, ఇంకా ఎందుకు అమలుపరచట్లేదు అడగండి ప్రభుత్వాన్ని. 18-59 సంవత్సరాల స్త్రీలకు మహాశక్తి పథకం కింద నెలకి 1500 రూపాయలు బ్యాంకులో జమ చేస్తున్నారు, మీరు ఎందుకు ఇవ్వట్లేదని అడగండి ప్రభుత్వాన్ని. అది మీడియా అంటే. అది మీడియా అంటే. ఈ తుఫాన్లో రైతులకు మీరు ఏం చేశారు అడగండి. అమరావతిలో ఏం జరిగింది అడగండి. పోలవరంలో ఎలా జరుగుతున్నాయి అడగండి. స్టీల్ ప్లాంట్ యొక్క భవిష్యత్తు ఏంటి అడగండి. ఇది మీడియా అంటే. ఇన్ని లక్షల కోట్ల ఎంఓయూలు జరిగాయంటున్నారు, వాటిలో ఎన్ని గ్రౌండ్ అవుతాయి? ఆ గ్రౌండ్ అవడానికి మీరు ఏం యాక్టివిటీస్ తీసుకుంటున్నారు, మీరేం చర్యలు తీసుకుంటున్నారు అని అడగండి. అది మీడియా అంటే. అంతేగాని ఆ సినిమా యాక్టర్ పెళ్లి చేసుకుంది, ఈ సినిమా యాక్టర్ విడిపోయారు, ఇవి ఎవరికి కావాలండి? ఎవరికి కావాలి? వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఏంటి, చేసుకోకపోతే ఏంటి?
రాష్ట్ర ప్రజలకు అవసరమా అది ఆ వార్త? కామన్ సెన్స్ ఉండాలని మీడియా వాళ్ళకి. పెద్ద పోజులు పెడతారు, మేము ప్రజల గురించే ఉన్నాం అని ఏవేవో స్లోగన్స్ పెడతారు లోగోస్లో. చివరగా ఒక మాట చెప్తున్నానండి, ప్రజలను మోసగించొద్దు. మేమేదో నిజాయితీ పరులము, నీతి పరులము అని పోజులు కొడుతూ ప్రజలను మోసగించకండి. నిజం చెప్పండి, మేము డబ్బు గురించి చేస్తున్నాము అని చెప్పండి దమ్ముంటే. లేదా ప్రజల గురించి నిలబడండి. ప్రజల బాధలను కనుక మీరు మర్చిపోతే మిమ్మల్ని కూడా మర్చిపోతారు ప్రజలు. ప్రజలు మిమ్మల్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు ప్రజలకి. అందుకే ఎక్కువ సమయం కూడా పట్టదు. అందుకే ప్రజల తరపు నిలబడండి మీరు. మీడియా నిర్వచనం కనుక, డెఫినేషన్ కనుక మీకు తెలుసున్నట్టయితే కరెక్ట్గా ప్రజల తరఫున నిలబడండి, ప్రజల గురించే పోరాడండి, ప్రజల గురించే మాట్లాడండి, ప్రజల గురించే మీ బ్రాడ్కాస్ట్ చేయండి, టెలికాస్ట్ చేయండి. ఇదే గ్రామ ప్రజల గళం. మీరు గుర్తిస్తే ముందుకెళ్తారు, లేదా మిమ్మల్ని ఎక్కడ ఉంచాలో ప్రజలు మాత్రం అక్కడే పెడతారు మిమ్మల్ని. అది మాత్రం గుర్తుంచుకోండి. జై హింద్. ఆఖరగా నా సోదర సోదరీమణులందరికీ ఒక చిన్న విన్నపం. ఈ వీడియో శాంతం చూసి మీ అభిప్రాయాలను కామెంట్స్ కింద తెలియపరచాలి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్తో సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కోరుతున్నాను. జై హింద్.